Hey guys, welcome to Bhargav_vlogs. ఈరోజు మేము వచ్చేసి తెలంగాణలో ఉండే అలంపూర్ శ్రీ జోగులాంబ దేవాలయంకి అయితే వచ్చాము. ఇది వచ్చేసి కర్నూలు నుంచి 30 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ గుడికి చాలా ప్రత్యేకత అయితే ఉంది. మన భారతదేశంలో ఉండే 18 శక్తిపీఠాల్లో ఇది 5వ శక్తిపీఠంగా భావిస్తారు. ఈ గుడి వచ్చేసి 7వ శతాబ్దంలో అయితే నిర్మించబడింది. పురాణాల ప్రకారం సతీదేవి యొక్క శరీర భాగాలు పన్న చోటుని శక్తిపీఠం అని పిలుస్తారు. ఈ అలంపూర్లో సతీదేవి యొక్క పైదంతాలు పడినట్టుగా చెప్పుకుంటారు. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో కనిపిస్తారు. అమ్మవారి శిరస్సు పైన బల్లి, తేలు, కపాలం ఇంకా గబ్బిలం కనిపిస్తాయి. ఈ దేవాలయం వచ్చి తుంగభద్ర నది ఒడ్డునైతే ఉంటుంది. ఇలా ఆలయ ప్రాంగణంలో కూడా తుంగభద్ర నీళ్ళు అయితే ప్రవహిస్తాయి. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ సమర్పించుకొని ఇంకా ప్రసాదం తీసుకునే దానికైతే బయటకు వచ్చాము. ఇక్కడ ప్రసాదంగా లడ్డు, పులిహోర, వడ అయితే ఇస్తున్నారు. ఇంకా మేము ప్రసాదం తిన్న తర్వాత ఆలయం ఒడ్డు నుండి తుంగభద్ర నదిని అయితే మేము చూడ్డానికి అయితే వచ్చాము. పాతకాలం నుంచి ఒక నమ్మకం ఉంది, ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో వాళ్ళకి దుష్టశక్తులు దరిచేరవు, దీర్ఘాయుషు కలుగుతుంది. ఎంతో మహిమ గల ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి.